ఉద్యోగ భద్రత కల్పించాలి. rtc లో పనిచేసే హైర్ బస్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రమాదం జరిగితే పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాలి. ప్రమాదం జరిగితే పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాలి. అక్రమంగా తొలగించిన డ్రైవర్లను వెంటనే విధుల్లో తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన డ్రైవర్లను వెంటనే విధుల్లో తీసుకోవాలి. చట్ట ప్రకారం జీతాలు చెల్లించాలి. చట్ట ప్రకారం జీతాలు చెల్లించాలి. జిందాబాద్ citu, జిందాబాద్ citu. వర్ధిల్లాలి హైర్ బస్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హైర్ బస్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హైర్ బస్ కార్మికుల ఐక్యత. కామ్రేడ్స్, ప్లే కార్డులు వస్తున్న వాళ్ళందరూ ఒక వరుసలో పట్టుకోండి. ధర్నాలు జరిగి చాలా సంవత్సరాలు అయిపోతుంది. rtc ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ శాఖగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గా మార్చిందో, rtc లో పనిచేస్తున్నటువంటి యూనియన్లు కూడా, పర్మనెంట్ యూనియన్లు కూడా ధర్నాలు చేయడానికి వీలు లేదు అని చెప్పి సర్కులర్ ఇచ్చింది గవర్నమెంట్. దాంతో కార్మికులకు ఎన్ని సమస్యలున్నా పట్టుకెళ్లి కాగితం ఇవ్వడమే తప్ప ధర్నాలు చేసే అలవాటు రోజు రోజుకి పోతా ఉంది. ఈ రోజున హైర్ బస్ కార్మికులు తప్పనిసరి పరిస్థితుల్లో ధర్నాకు పిలిపించారు. ఏంటి, హైర్ బస్ కార్మికుల పరిస్థితి వర్ణనాతీతంగా ఉంటుంది. ఎక్కడ పనిచేస్తున్నామని ఇంట్లో కుటుంబ సభ్యులు అడిగారు అనుకోండి, rtc లో పనిచేస్తున్నాం అంటాం. అది పర్మనెంట్ ఉద్యోగమా, కాంట్రాక్ట్ ఉద్యోగమా, ఏ ఉద్యోగం ఎవరికి తెలియదు. మన ఉద్యోగం ఎలాంటిదంటే తుమ్ముతో ఊడిపోయే ముక్కు లాంటిది. ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. భద్రత ఏమన్నా ఉంటుందంటే భద్రత లేదు. నువ్వు రేపు గ్యారంటీగా డ్యూటీ ఉంటుందా ఉండదా అంటే అది కూడా లేదు. ఈ రోజు నిన్న తులసిరామ్ గారు చెప్పారు అనేక విషయాలు. rtc యాజమాన్యం ఇంకా భవిష్యత్తులో గవర్నమెంట్ బస్సులు తీసుకోదట, అన్ని అద్దె బస్సులే తీసుకుంటుందట. అన్ని డిపోల్లోనూ కూడా నూట ఇరవై తొమ్మిది డిపోలకి కూడా కొత్తగా ఒక వెయ్యి హైర్ బస్సులు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం జరిగింది. హైర్ బస్ డ్రైవర్లకి జీతం ఎంత ఇస్తారు అది మాత్రం అడగకూడదు. ఎంత ఇస్తారంటే అది మాత్రం అడగకూడదు. కానీ ఒక్క నిమిషం లేట్ అయినా కేఎంపీలు రాలేదని, లేదంటే సర్వీసులు బాగోలేదని, సరిగ్గా కలెక్షన్ రావటం లేదని రకరకాల పేర్లు చెప్పి డ్రైవర్ల మీద వేధింపులని రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. డ్రైవర్ పొరపాటు ఎక్కడన్నా యాక్సిడెంట్, ఏ డ్రైవరు కూడా కావాలని ఎవ్వరూ యాక్సిడెంట్ చేయరు. చేస్తారా? చేస్తే మనకేమొస్తుంది? మన ప్రాణమే పోతాయి. యాక్సిడెంట్ అంటేనే పొరపాటున జరిగేది. కానీ rtc యాజమాన్యం, హైర్ బస్సుల మేనేజ్మెంట్ ఇద్దరూ కూడా యాక్సిడెంట్ జరిగితే కార్మికుల్ని గాలికి వదిలేస్తున్నారు. బస్సులు మాత్రం స్టేషన్ నుంచి బయటికి తెచ్చేసుకుంటున్నారు. కార్మికులు కనీసం బెయిల్ కూడా ఇవ్వకుండా మాకు సంబంధం లేదంటున్నాడు. పొరపాటున డ్రైవర్ కి కాలో చెయ్యో దెబ్బలు తగిలి ఇంటి దగ్గర ఉంటే కనీసం ట్రీట్మెంట్ కూడా చూపించుకోకుండా పట్టించుకోకుండా గాలికి వదిలేస్తున్న సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రీసెంట్ గా మన శ్రీనివాస్ అనే కార్మికుడికి యాక్సిడెంట్ జరిగితే దాదాపు మూడు నెలలు పూర్తవుతున్నట్టుంది. ఎంతవరకు యాజమాన్యం పట్టించుకోలేదు. కనీసం ట్రీట్మెంట్ కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేశారు. మరి ఆ కుటుంబం ఎలా బతకాలి? నీకు బాగున్నంతసేపు డ్రైవర్ పనిచేసేయాలి, ఒక అరగంట ఆలస్యంగా రాకూడదు, పది నిమిషాల ముందు తెక్కకూడదు, కలెక్షన్లు వచ్చేయాలి, కేఎంపీలు వచ్చేయాలి, అన్నీ వచ్చేయాలి. కానీ డ్రైవర్కి కష్టం వస్తే మాత్రం డ్రైవర్ కోసం పట్టించుకునే మేనేజ్మెంట్ మాత్రం ఉండదు. పోనీ డ్రైవర్ కోసం ఏదన్నా rtc యాజమాన్యం పట్టించుకుంటాడంటే నీకు మాకు సంబంధం లేదు, నువ్వేదన్నా rtc కంట్రోల్లో పనిచేస్తున్నావు కాబట్టి పూర్తి బాధ్యత ఎవరిది? rtc ది బాధ్యత. కానీ rtc యాజమాన్యం నిమ్మకి నీరెత్తినట్టు మాకు సంబంధం లేదు, మీరు అవుట్ సోర్సింగ్, మీరు కాంట్రాక్టు, మీరు అద్దె బస్సులు అని చిన్న చిన్న ముద్దు ముద్దు పేర్లు పెట్టి యాజమాన్యం పూర్తిగా కార్మికుల భద్రత అనేది గాలికి వదిలేస్తా ఉంది. అంటే నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావో, ఎవరి కోసం పనిచేస్తున్నావో కూడా అర్థం కాని పరిస్థితి ఈ రోజు వచ్చింది. మరో పక్కన మనం చూసుకుంటే ఈ రోజున rtc లో రిక్రూట్మెంట్ లేవు, ఒక్క కార్యనిర్ణయమాకాలు తప్ప పర్మనెంట్ పోస్టులు తీయటం లేదు. ఈ రోజున డ్రైవర్లు లేక ఆన్ కాల్ డ్రైవర్స్ అని చాలా మందిని బయట నుంచి ఎంగేజ్ చేసుకుంటున్నారు. అంటే rtc బస్సులకే బయట డ్రైవర్ని ఎంగేజ్ చేస్తున్నారు. బయట డ్రైవర్ ఎక్కితే ఎనిమిది వందల రూపాయలు ఇస్తారట, అదే అద్దె బస్సు డ్రైవర్ కి నాలుగు వందల రూపాయలే ఇస్తున్నారు. ఏంటి ఇంత తేడా అంటే అద్దె బస్సు డ్రైవర్ది పూర్తి బాధ్యత మేనేజ్మెంట్ది, హైదరాబాద్ అదే కంపెనీ మేనేజ్మెంట్ బస్సు అయితే యాక్సిడెంట్ అయినా సరే వాడే డబ్బులు పెట్టుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు మళ్ళీ కొత్తగా ఎవరన్నా అద్దె బస్సులు మానేసి కంపెనీ డిపార్ట్మెంట్ బస్సుకి వెళ్తాము అని చెప్పి డ్రైవర్లు ఎవరన్నా సిద్ధపడితే rtc యాజమాన్యానికి అద్దె బస్సు ఓనర్లు అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. మా దగ్గర పనిచేస్తున్న డ్రైవర్లకి మీరు డ్యూటీ ఎక్కించుకోకూడదు, ఎక్కిస్తే మా బిల్లు మా బళ్ళు చెప్పలేము అని చెప్పి. నువ్వేమో జీతం పెంచవు, మేనేజ్మెంట్ జీతం ఎక్కువిస్తే ఇవ్వనివ్వు, పైపెచ్చు యాక్సిడెంట్లు అయితే పట్టించుకో, మరి డ్రైవర్లు ఎలా బతకాలని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈ రోజున బయట డ్రైవర్లకేమో చాలా డిమాండ్ ఉంటుంది, ఇరవై వేలు పాతిక వేలు డిమాండ్స్ ఉంటున్నాయి బయట. rtc కి వచ్చేసరికల్లా పదివేలు పన్నెండు వేలు పదిహేను వేలతో పబ్బం గడుపుకోమంటున్నారు. ఇది కూడా గొడ్డి చాకరీ. రష్ టౌన్ టౌన్ లో బస్సులు తీయడం అంటే ఎంత నరకయాతన అనుభవిస్తామో మనకి తెలియదు. స్పీడ్ బ్రేకర్స్ కానీ, సిగ్నల్స్ కానీ, ట్రాఫిక్ కానీ, ఎన్ని సమస్యల వల్ల. అలాగే ఈ రోజున ఈ అద్దె బస్సులు ఉన్న ఓనర్లు అందరూ ఎవరు అంటే అద్దె బస్సు ఓనర్లకు కూడా సంఘం ఉంది.
ఆ సంఘం గతంలో రెండు సార్లు మూడు సార్లు మనతో అగ్రిమెంట్ చేసుకుంది జీతభత్యాల విషయం. అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు చెప్తూ ఉన్నారు పిఎఫ్ ఈఎస్ఐ మేము కడతామని, కానీ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత మాట వినడం లేదు. కానీ అద్దె బస్సు డ్రైవర్లు అందరూ ఒక మాట మీద ఉంటున్నారా అంటే మన ఐకమత్యం లేకపోవడం వల్లే యాజమాన్యం తాలూకా నాటకాలు సాగుతూ ఉన్నాయి. ఏ ఒక్క మన సమాజంలో బయట చూడండి, ఒక కాకి చనిపోతే పది కాకులు వచ్చి వాంతాయి. కానీ ఒక డ్రైవర్కి యాక్సిడెంట్ అయిందంటే మిగతా డ్రైవర్ల నుంచి స్పందన ఉండట్లేదు. ఈ రోజు ఇంతమంది వచ్చారంటే చాలా గొప్ప విషయం.